ఖమ్మంలో పువ్వాడ అజయ్ కుమార్ పాలనలో ఉద్యోగస్తులు ఉద్యోగస్తులుగా కాకుండా బీఆర్ఎస్ నాయకులుగా పనిచేశారు. దాంట్లో ఉద్యోగస్తుల టీఎన్జీవోస్ నాయకుడిగా అఫ్జల్ హసన్ అనేటాయన ఆయనంతటా ఆయనే రాజుగా ప్రకటించుకొని రాజ్యాధికారం చేసినట్టుగా కారుణ్య నియామకం కింద వచ్చిన అతను అంతకుముందు సామరస్యంగా నడిచే యూనియన్లో ఎంటర్ అయి సర్వే డిపార్ట్మెంట్లో రికార్డులన్నీ తన దగ్గర ఉంచుకొని భూదందాలు చేసి ఇష్టారాజ్యం వ్యవహరించి తిరుగులేని విధంగా వ్యవహరించిన తర్వాత డిసెంబర్ 3న అజయ్ కుమార్ ఘోరంగా ఓడిపోయిన తర్వాత అనివార్యంగా ఆ ఆఫీస్ తాళాలు ఈ అంతకుముందున్న యూనియన్కి ఈ బీఆర్ఎస్ టీఎన్జీవోస్ యూనియన్కి మధ్య జరిగిన గొడవలో అక్కడ శాంతి భద్రతలకు ఇబ్బంది జరగొద్దని ఆయా కార్పొరేటర్ పరిధిలోకి ఆయా కార్యాలయాన్ని అదుపులోకి తీసుకున్నట్టుగా తెలిసింది, ప్రశాంతంగా ఉండటం కోసం. అయినప్పటికీ వీళ్ళు ఏం చేశారు, ఇప్పుడు వీళ్ళ మీద ఉచ్చు, వీళ్ళు చేసిన కుంభకోణాలన్నీ కూడా బయటికి వచ్చి జైలు పోయే పరిస్థితి వచ్చింది. కవితమ్మలాగా ఇక్కడ చాలామంది పోయారు కదా ఇప్పటికే. కాబట్టి ఈ స్థితిలో కాపాడుకోవాలంటే ఏం చేయాలా, ప్లేట్ ఫిరాయించాలా. ఇప్పుడు నిన్న ఉగాది సందర్భంగా అవకాశం ఉపయోగించుకొని అర్ధరహితంగా కేవలం బుర్రా లేకుండా, అంటే ఈ మంత్రులని సీఎంని వీళ్ళని కాంగ్రెస్ పార్టీని పొగిడితే ఎన్నికల ప్రచారం చేస్తే మా మీద కేసులు ఉండవనే దుష్టాలోచనకు వచ్చారు. దాంట్లో జనం సాక్షి నిన్న 9/9/2024న ఉగాది నాడు కాంగ్రెస్ మంత్రులని, ముఖ్యమంత్రిని, రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరి గారిని పొగుడుతూ ఈ ప్రభుత్వ విధానాలు, ఇందిరమ్మ పథకాలు, 6 గ్యారంటీలు ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయో ప్రకటన చేశారు. ఈ అబ్దుల్ హసన్ సాగర్ ఈయన ఒక పెద్ద ముదురు, 30 సంవత్సరాల నుంచి ఇక్కడే ఖమ్మంలోనే ఉద్యోగం వచ్చి 32 సంవత్సరాలైనా ఖమ్మంలో ఉంటాడు ఈ ముదురుగాడు. ఈ తర్వాత వీళ్ళిద్దరు కాక ఇంకా కింద 24 మంది ఉన్నారు. వీళ్ళంతా బ్రోకర్లు, ఉద్యోగాలు మానేసి బీఆర్ఎస్ నాయకుల్లాగా పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆత్మీయ సమ్మేళనాలు పెట్టారు. అప్పటి వీడియోలు కూడా ఉన్నాయి, మళ్ళీ ఒకసారి పెడతాం. దీని మీద ఇప్పటికే కలెక్టర్ గారికి, జిల్లా కలెక్టర్ విపి గౌతమ్ గారికి రాత్రి ఫిర్యాదు ఇచ్చాం. వెంటనే ఆయన స్పందించారు. మంచిని మంచి అనాలి కాబట్టి స్పందించి నెసరీ యాక్షన్ తీసుకుంటామని కూడా మెసేజ్ పెట్టారు. సంతోషం. దీంట్లో ఏం రాశారు ఈ ఈ ఈ ప్రకటనలో చూద్దాం. ఇచ్చిన హామీలను అంటే దీంట్లో ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు అంటూ భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రేణుకా చౌదరి, తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోటోలు పెట్టారు. దాంతో పాటు జిల్లా కలెక్టర్ విపి గౌతమ్, సునీల్ దత్ సిపి, మరొక నాయకుడి ఫోటో పెట్టారు. దీంట్లో ఇచ్చిన హామీలను ప్రజలు నమ్మారు.
6 గ్యారంటీలను ప్రజలు మెచ్చారు. ఇందిరమ్మ రాజ్యాన్ని ప్రజలు కోరుకున్నారు. ఎన్నికలలో కాంగ్రెస్ను ప్రజలు ఆశీర్వదించారు. నూతన సంవత్సర కానుకగా పాలనా పగ్గాలు చేతిలో పెట్టారు. ఎన్నికల్లో ఖమ్మం జిల్లా తన సత్తా చాటింది. ఖమ్మం మెట్టు ముచ్చట పడింది. ఒక్కొక్క మెట్టు అధిగమించి ముగ్గురు మంత్రివర్యులతో మురసి మెరిసింది. ముచ్చటేసిన ముగ్గురు ముద్దుబిడ్డలు తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారికి, వ్యవసాయ చేనేత జౌళి శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, రెవెన్యూ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రులు గౌరవుల పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మరియు జిల్లా అధికారులకు, టీఎన్జీఓ సభ్యులు, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్ సోదరి సోదరులకు ఉగాది రంజాన్ శుభాకాంక్షలతో ఎస్కే అఫ్జల్ హసన్ అధ్యక్షులు ఖమ్మం జిల్లా టీఎన్జీఓస్, ఆర్వీఎస్ సాగర్ జిల్లా కార్యదర్శి. దీంతో పాటు శ్రీను, ప్రసాదు, నారాయణ, రవేందరు, అమరు, జ్యోతి, ధోతి, వీళ్ళ స్వర్ణలత, చాలామంది నవీను, నాగుల్ మీరా, ఇంకా సూర్యం, వెంకటరెడ్డి, ప్రసాదు, రవికుమార్, రవేందర్, ఇటువంటి మొత్తం 24 మంది ఈ వరుసలో ఉన్నారు. వీళ్ళంతా అంటే ఇప్పుడు ఈ ఎన్నికల్లో కాంగ్రెస్కి బ్రహ్మాండంగా ప్రచారం ఇంటర్నల్గా చేస్తున్నారన్నమాట. ఇది ఈ పత్రికలో వచ్చింది మాకు తెలియదని అంటానికి పత్రిక వాళ్ళు ఉట్టిగా వేయరు కదా. ఒకళ్ళు వేసారనుకో వెంటనే దాని మీద ఖండన వేయాలి. ఖండన వేయకపోగా ఇక్కడ చూడండి, ఈ ఎస్కే అఫ్జల్ హసన్ అనేట ఆయన తన ఫోన్ నుంచి వాట్సాప్ అందరికీ పంపించాడు. నిన్న ఉగాది సందర్భంగా అందరు ఖాళీగానే ఇండ్ల దగ్గర ఉంటారు కాబట్టి ప్రశాంతంగా దీని మీద ఖమ్మంలో కొన్ని లక్షల ఫోన్లకి వాట్సాప్లో ఈ ప్రచారం, కాంగ్రెస్ ప్రచారం వెళ్ళిపోయింది. అంటే కాంగ్రెస్ ప్రచారం చేయడానికి వీళ్ళ ఉద్యోగాలు చేస్తున్నది. దీంట్లో Afzal Hasan phone number 9849122766. ఇది అంతటా బ్రహ్మాండంగా వైరల్ అయింది. అంటే ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని సైబర్ ప్రచారం వీళ్ళు చేస్తున్నారనమాట. ఈ మొబైల్ ప్రచారం చేయటం కూడా ఎన్నికల నిబంధనలకు విరుద్ధమా కాదా అంటే రిటర్నింగ్ ఆఫీసర్, ఇది పార్లమెంట్ ఎన్నికలు కాబట్టి రిటర్నింగ్ ఆఫీసర్గా వ్యవహరిస్తున్న జిల్లా కలెక్టర్ విపి గౌతమ్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. సిఇఓ తెలంగాణ, సిఈసి ఢిల్లీకి కూడా పంపించాము. దాని మీద వెంటనే తగు చర్యలు తీసుకోవాలని రిటర్న్గా కూడా ఇప్పుడు ఇవ్వబోతున్నాం. కాబట్టి వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలా. ఈ దొంగలు చూస్తే గతంలో పువ్వాడ అజయ్ కుమార్ క్యాడర్ అన్నమాట ఇది. అజయ్ అన్న సైన్యంలో మిలిటెంట్లు వీళ్ళు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ సైన్యంలోకి రావాలని చూస్తున్నారు. అంటే వచ్చి దీంట్లో కిరికిరి పెట్టి జైలుకు పోవాలని. నిజంగా ఈ ప్రభుత్వం మెచ్చితే, కాంగ్రెస్ పథకాలు నచ్చితే మరి ఎన్నికల ప్రచారం ఎప్పుడు వీళ్ళకి తెలియదు? అసెంబ్లీ ఎన్నికలు ఎప్పుడు? సరే, అప్పుడంటే న్యూట్రల్గా ఉన్నారు అనుకుందాం. మరి డిసెంబర్ 3న కాంగ్రెస్ గెలిచిన తర్వాత అప్పుడు ఎందుకు ప్రకటన చేయలే? నూతన సంవత్సర శుభాకాంక్షలు ఎప్పుడు ఎందుకు చేయలే? సంక్రాంతి ఎప్పుడు ఎందుకు చేయలే? ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు? అంటే ఇది ఒక ఎత్తుగడగా వీళ్ళందరి మీద కేసులు నమోదై పోయే పరిస్థితి ఉంది వీళ్ళు చేసిన వ్యవహారాలు. కాబట్టి అసలుకే ఎసరొచ్చుద్దని చెప్పి చేశారు. ఈ సాగరు, ఇతను ఆర్వీఎస్ సాగర్. ఆర్వీఎస్ సాగర్ అంటే రాక్షస వికృత అసత్య సాగర, సత్యసాగర. సత్యసాగర్ అని పేరు ఎట్లా పెట్టారు? సత్యసాగర్ అంటే నీతి కలిగిన సముద్రం అని. ఈయన నాకు లాయర్ నోటీస్ పంపించాడు. ఆయన అక్రమాలన్నీ కూడా వాళ్ళ యూనియన్లోనే గిట్టని వాళ్ళు, ఈడి అక్రమాలు చూసి ఓరవలేని, తట్టుకోలేని వాళ్ళు నాకు లెటర్ పంపిస్తే అది వీడియోలో పెట్టాం, వైద్యసాగర ఇదేం పనిరా బాబని పెడితే నాకు 50 లక్షల రూపాయలు పరువు నష్టం వేస్తా నీ మీద అని చెప్పి నోటీస్ పంపించాడు, లాయర్ నోటీస్. మరి దీని మీద వేయమని నేనేమి అభ్యంతరం పెట్టలేదు, ఎందుకు వేయలేదో చూడాలా. రెండోది, ఇటువంటిది ఒక ఉద్యోగస్తుడు లాయర్ నోటీస్ ఇవ్వాలన్నా, పోలీసు కేసు నమోదు చేయాలన్నా ఇతర వ్యక్తుల మీద పై అధికారుల పర్మిషన్ తీసుకోవాలా. ఇతను తీసుకున్నాడా? ఈయన 32 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉద్యోగం ఇక్కడే ఎట్లా చేస్తున్నాడు? ఈయన సోదరుడు, ఈయన సహచర మహిళా ఉద్యోగస్తులు ఏమి అకృత్యాలు చేస్తున్నారో తెలియదా? ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పిస్తున్న కోట్ల రూపాయలు ఎట్లా కాజేస్తారో తెలియదా? కాబట్టి ఈ ముగ్గురు మంత్రులకి మేము తెలియజేసేది ఏంటంటే, ఇప్పటికే బ్రహ్మాండమైన మెజార్టీతోటి ఖమ్మంలో కాంగ్రెస్ గెలిచారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అభ్యర్థి ఎవరైనా కూడా కాంగ్రెస్ గెలుసుద్ది, అందులో తిరుగులేదు. కానీ మీరు అనవసరంగా మీ పార్టీలోకి వీళ్ళని తీసుకొని బదనాం అవుతారు, తీసుకొని బదనాం కావద్దని తెలియజేస్తున్నాం. కాబట్టి ఇటువంటి దొంగలందరికీ దారి లేక, మరో ప్రత్యామ్నాయం లేక వెంటబడి ఎక్కడ అవకాశం వచ్చుద్దా పొగిడి సన్మానాలు చేసి శాలువాలు కప్పి దొంగచాటుగా ఆ గూట్లో దూరదామని చూస్తున్నారు. ఆ గూట్లో దూరితే ఆ గూడు కూడా ఆగమైద్దని కాంగ్రెస్ మంత్రులకి తెలియజేస్తున్నాం. నా పేరు కోయిని వెంకన్న. మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP subscribe చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ దుర్మార్గులు సస్పెండ్ అయ్యేంత వరకు, మొత్తం 26 మంది సస్పెండ్ అయ్యేంత వరకు ఎక్కువ వైరల్ చేసేసి ఇది ఢిల్లీ సిఈసికి, తెలంగాణ సిఈఓకి, తర్వాత ఇక్కడ ఆర్ఓగా పనిచేస్తున్న జిల్లా కలెక్టర్ గారికి కూడా ఇది వైరల్ ఎక్కువ మంది షేర్ డైరెక్ట్ కూడా పంపించేటట్టుగా చేయమని కోరుతున్నాం. నా పేరు కోయిని వెంకన్న. నా ఫోన్ నెంబర్ 8985847634. ఇటువంటి అన్యాయాలు చేసే వాళ్ళకి వ్యతిరేకంగా అన్యాయాలు గురయ్యే వారికి తోడుగా ఉండటమే మేము చేసేది తప్ప అవతల వాళ్ళు ఎంత మునగాళ్ళైనా, ఈరులైనా, ధీరులైనా, డబ్బు ఉన్న వాళ్ళైనా, అధికారం ఉన్న వాళ్ళైనా బెదరకుండా చేస్తున్నాం కాబట్టే ఇట్లా కొనసాగుతున్నాం. ఈ 26 మందిని జిల్లా కలెక్టర్ గారు, ఆర్ఓ గారు వెంటనే సస్పెండ్ చేయాలని, వీలుంటే అసలు డిస్మిస్ చేయాలని కూడా కోరుతున్నాం. ఎందుకంటే ఇంతకుముందు యూనియన్ పెట్టి తగాదులు పెట్టి ఇష్టం వచ్చినట్టు వ్యవహరించారు. వీళ్ళ సోదరులే ఖమ్మం కలెక్టరేట్లో ఇంకా పాగా వేసి కొన్ని సంవత్సరాలుగా రిటైర్ అయిన వాళ్ళు కూడా దాంట్లో ఉన్నారు. కాబట్టి సమగ్రంగా చేయాలని కోరుతున్నాం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోనైనా జిల్లా కలెక్టర్ మంచి చేస్తారా? అయితే గత ఎన్నికల్లో కూడా కొత్త వెంకటేశ్వరరావు అనేట ఆయన పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఉండి అజయ్ ఎమ్మటి ప్రచారంలోకి వెళ్తే నేనే ఫిర్యాదు చేశాను. జిల్లా కలెక్టర్ గారు విపి గౌతమ్ గారే పర్ఫెక్ట్గా నిర్ణయం తీసుకొని ఆయన్ని పదవి నుంచి తొలగించాడు. వీళ్ళని కూడా ఉద్యోగం నుంచి తొలగిస్తే మంచిది. అప్పుడు రాజకీయాలు బ్రహ్మాండంగా చేసుకుంటారు. ఉద్యోగాలు ఎట్లాగ వీళ్ళు జీతం తీసుకోవటం తప్ప ఉద్యోగాలు చేసేది ఏం లేదు కాబట్టి.